ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా తొందరగా అవుతామన్నమాట. నేను అనుకున్న గోల్కి తొందరగా అవుతామన్నమాట, రీచ్ అవుతాం అన్నమాట. ఇంకా ఒక 3-4 డేస్ ఉంటే మంచి మంచి వీడియోస్ వస్తాయి మీ ముందుకి. పోతున్నాయి అన్నీ మామూలుగా ఏ వీడియో పెట్టినా కూడా వ్యూస్ అనేది పోతున్నాయి. కాకపోతే మన ఫ్రెండ్స్ దాంట్లో సపోర్ట్ చేసిరనుకో, ఇంకా లైక్ చేసిరనుకో, ఇంకా ఎక్కువ మందికి పోతుంది అన్నమాట. వ్యూవర్స్ అనేది ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అన్నమాట. అందుకోసమే నేను మన ఫ్రెండ్స్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అన్నమాట, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి అని. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తే 100% తొందరగా చాలా మందికి వ్యూవర్స్ పోతుందన్నమాట మన వీడియో వచ్చేసి. కాబట్టి ఖచ్చితంగా మనం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయన్నమాట మనం మీ ముందుకు, ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తే. ఇప్పటికీ ఒక మాట చెప్తున్నా.